Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. అయితే ఈ రోజు వీడియోలో మనం చూడబోయే శారీస్ అన్ని కూడా మనము bobbili cotton sarees అండి. నేను వేసుకున్న శారీ చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలాగా అడ్డగీతల్లాగా వచ్చిందండి శారీ మొత్తం కూడా. అయితే ఈ రోజు వీడియోలో మనము చాలా మంది మళ్ళీ bobbili cotton sarees వీడియో చేసి చాలా రోజులు అయింది, శారీస్ కావాలని అడుగుతున్నారు. సో ఈ రోజు ఈ శారీ అయితే చాలా హ్యూజ్ స్టాక్ అయితే తెచ్చామండి. టూ వెరైటీస్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయి వీటిల్లో. ఒక వెరైటీ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, ఇంకొక వెరైటీ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్. సో వీటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ. వెరైటీ అంటే ఏం లేదండి, డిజైన్స్ చేంజ్ అంతే. ఈ చెక్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి చూడండి. ఇదొక వెరైటీ ఆఫ్ చెక్స్ ఉన్నాయి, ఇదొక వెరైటీ ఆఫ్ చెక్స్ ఉన్నాయి, ఇదొక వెరైటీ ఆఫ్ చెక్స్ ఉన్నాయి. అలాగే నిలువు గీతలు, అడ్డ గీతలు అని బొబ్బులి కాటన్కు ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదండి, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఇదిగోండి శారీ చూడండి, నేను వేసుకున్న శారీ ఎంత బాగుందో. సో వీడియోలో అయితే అన్నీ కూడా చూపిస్తూ వాటి ప్రైస్ కూడా మెన్షన్ చేస్తారు సార్. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే షాప్ని విజిట్ చేయండి. కొత్త కలెక్షన్ అనేది చాలా తీసుకొచ్చారు, ఎందుకంటే పండగలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, సో సారీ చాలా ఉన్నాయి కదండి. సో పెట్టుబడులకి అవి కూడా చాలా బాగుంటాయి. మన దగ్గర హ్యాండ్లూమ్ మామూలుగా ఉండదండి, చాలా క్రేజ్ ఉంది. మంచి మంచి శారీస్ దొరుకుతూ ఉంటాయి మన శ్రీదేవాంగ సిల్క్స్లో. సో నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి.
మాధవ్ గారు, ఈవేళంతా స్పెషల్ బొబ్బిలి కాటన్.
ఓకే,
అంటే మనం యాజ్ చాలా రోజులైందండి బొబ్బిలి చేసి.
చాలా రోజులైంది కదా ఈ మధ్యన చేసి.
ఇదిగోండి, మనం ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క డిజైన్ చూపించుకుంటూ కలర్స్ చూపిస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు అంతా ప్లెయిన్ ప్యాటర్న్ అండి. ప్లెయిన్లో చూడండి, ఇది మిక్స్డ్ కలరు, కింద కాంట్రాస్ట్ బార్డరు, పైన చిన్న బార్డర్ వచ్చింది. ఈ పళ్ళు ఎప్పుడు వచ్చేది, ఇది సెపరేట్గా పళ్ళు గురించి చెప్పేది ఏం లేదు. ఇట్లా డోరియా వస్తుంది, సెల్ఫ్ డోరియా.
ఓకే.
పళ్ళు హెవీలో ఉండవండి మన హ్యాండ్లూమ్ శారీస్కి. ఇదిగోండి, ఇట్లా వేస్తాను.
ఓకే.
ఇవన్నీ కూడా బొబ్బిలిలో ప్లెయిన్ అండి. ఇప్పుడు కస్టమరు బొబ్బిలి చీర కావాలనుకోండి, మన ప్లెయిన్లో రంగులు పెట్టండి, లేకపోతే నిలువు డోరియాలో రంగులు పెట్టండి, అడ్డ డోరియాలో రంగులు పెట్టండి, చెక్స్లో పెట్టండి అంటే మనం పెడతాం.
ఓకే. ఓకే.
మేము స్పీడ్గా వేస్తున్నారండి, మేము స్క్రీన్ షాట్ తీయలేకపోతున్నాం అని జరుగుతుంది. ఎందుకంటే మనకి క్వాంటిటీ ఎక్కువ చూపిస్తాం.
ఓకే.
మనం ఒక పది పీసులు పెట్టి చూపించే బలం అయితే రీల్స్ చేసి చూపించేయచ్చు. మన వీడియో వెళ్ళాలి కదా జనానికి.
అవును.
ఇదిగోండి, ఇవన్నీ కూడా
ఓ, ఇప్పుడు అన్నీ చూపించాలి కాబట్టి మనకు టైం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే సెలక్షన్ అనేది కొంచెం ఈజీ అవుతుందని.
టైం ఎక్కువ పడుతుంది, నిదానంగా ఈజీ అవుతుంది. అన్నీ కూడా ప్లెయిన్లో మీకు మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ప్లెయిన్లోనే బార్డర్స్, రకరకాల బార్డర్స్ చూడండి ఎన్ని కలర్స్.
ఓకే.
ఈ కలర్స్ ఒకటైనా బార్డర్స్ మారుతున్నాయి కదండి.
ఇంకా మారుతున్నాయండి అన్నీ కూడా ప్లెయిన్లో
ఓకే.
అన్ని మోడల్స్. చూడండి, వైట్కి పింక్ చూడండి, మంచి షేడ్స్ అన్నీ కూడా. ఎల్లో, గ్రీన్ చూడండి, గ్రేకి black border, pink, black white border. చూడండి, పింక్కి మంచి బిస్కెట్ కలర్ చూడండి.
బా అంటే పీస్ఫుల్గా ఉన్నాయండి.
అవును అవునండి,
ఏదో వర్డ్ యూజ్ చేస్తున్నారు, నాకు రావట్లేదు కానీ ప్లెజెంట్గా.
ప్లెజెంట్గా, అది ప్రశాంతంగా,
ఎస్, అంటే కంటికి ఇంపుగా అంటారు చూడండి, అలాగా మంచి మంచి కలర్స్, లైట్ కలర్స్.
ఇంపుగా. అవునండి, చక్కగా చిన్న ప్లెయిన్ బ్లౌజ్ కానీ టూ బై టూ చిన్న బుట్టా బ్లౌజ్ వేసుకున్నా హాయిగా ఉంటుంది.
హాయిగా ఉంటుంది ఈ శారీ కట్టుకుంటే.
అవునండి, రోజంతా ఉంచుకున్న డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ ఉండదండి.
అదే అంటున్నాను.
వన్ ట్వంటీ కౌంట్ కదా.
అవును.
ఇవన్నీ కూడా మీకు ప్లెయిన్లో ఇన్ని రంగులు చూపించాం, మొత్తం టోటల్ ప్లెయిన్.
ఓకే ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి నిలువు డోరియా. ఇదిగోండి, ఇదిగో ఇట్లా వస్తుంది. ఇది శారీ ఎలా వస్తుంది, ఇది పళ్ళు,
ఓకే, లోపల ఇలాగ వస్తుంది ఇది. ఆహాహా. ఓకే ఓకే.
ఇది ఒక ప్యాటర్న్. ఇలా డోరియాలో మనం నిలువు డోరియాలో కలర్స్ చూపిస్తాం,
బార్డర్స్ కొన్ని కొన్ని చేంజ్ అవుతూ ఉంటాయి కదండి.
చేంజ్ అవుతూ ఉంటాయండి. ఇదిగోండి, ఇది ఇది పళ్ళు, శారీ అంతా ఇట్లా వస్తుంది.
ఓకే. వీటిల్లో పళ్ళులు ప్రత్యేకంగా చూసేవి ఏమి ఉండవండి.
చూపేది ఏమీ లేదండి. ఇదిగోండి ఇట్లా ఇవన్నీ కూడా నిలువు డోరియాల్లో. మళ్ళీ చూడండి, ఇది ఇది శారీ ఈ డోరియా వస్తుంది, ఇది పళ్ళు,
ఆహాహా. ఓకే.
ఇది కూడా అంతే. ఇదిగోండి శారీ మొత్తం ఇట్లా వస్తుంది, ఇది పళ్ళు.
ఓకే ఓకే.
అంటే ఒక్కొక్క ప్యాటర్న్ ఒకలా ఉంది డోరియాల్లో, చూపిస్తున్నాం. ఇవన్నీ కూడా నిలువు డోరియాలండి. ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడే, Only eleven hundred. Any five saris ten percent discount.
Okay.
ఇవన్నీ నిలువు డోరియాలు, ఇవన్నీ నిలువు డోరియాలు, ఇవన్నీ నిలువు డోరియాలు.
నిలువు డోరియాల్లో ఇది చూడండి, పళ్ళు ప్లెయిన్గా వస్తుంది, శారీ అంతా ఇట్లా వస్తుంది.
పళ్ళు ప్లేన్ వస్తుందా?
ఆ పళ్ళు ప్లెయిన్, శారీ ఇది.
ఆహాహాహా. జనరల్గా ఏంటంటే శారీ వచ్చి పళ్ళు అలా వస్తుంది కదా.
అవునండి, అవును. ఈ శారీ అంతా నిలువు డోరియా, ఇవన్నీ కూడా నిలువు డోరియాలు.
ఓకే ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి చెక్స్, చెక్స్ ప్యాటర్న్.
ఇవి కూడా ఆల్మోస్ట్ ఆల్ అలాగే ఉంటాయి.
అవును అంతే అండి,
కాకపోతే చెక్స్, నిలువు గీతలు, అడ్డ గీతలు ఇదే తేడా.
అంతే, అంతా చెక్స్.
ఇవి కొన్ని చిన్న చెక్స్ వచ్చినట్టు.
అవునండి, చెక్స్, చెక్స్లో కొంచెం బ్రాడ్, దీనికంటే కొంచెం పెద్ద చెక్స్.
ఓకే.
ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ ఎనీ ఫైవ్ శారీస్. చిన్న.
సో చాలా బాగుందండి. ఏంటంటే మీరు అన్నారు చూడండి వన్ పాయింట్ ట్వంటీ కౌంట్ అని, చీర చూస్తే తెలిసిపోతుంది.
అవునవును అంతే, ఆత్రేయపురం పూతరేకులా ఉంటుందండి అది.
<laughs>
ఆత్రేయపురం పూతరేకులు పత్తి తిన్నా తిన్నట్టు ఉండదు.
అదే అదే
ఇది ఈ రోజే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంచుకున్నా ఏ విధమైన ఇబ్బంది ఉండదు.
ఏమి ఇబ్బంది అనిపించదు.
అది చూడండి.
కాంబినేషన్స్ కూడా చాలా ప్లెజెంట్గా ఉన్నాయండి.
అవును,
అంటే యాక్చువల్గా హ్యాండ్లూమ్ ఇష్టపడే వాళ్ళకి హాయిగా, అంటే హాయి చూస్తేనే ఆ సంతోషపడిపోయేంత బాగున్నాయి.
బాగున్నాయి. అవును
ఇప్పుడు అన్ని వీడియోల్లోనూ అన్ని కొనలేరు కదండి, కనీసం చూసన్నా సంతోషపడతారు.
అవునండి, అవునవును.
ఇప్పుడు ఒకటంటే కొంటామండి, అన్నీ కొనలేరు కదా కొంతమంది.
కొనలేరు కదా.
నాలాంటి పిచ్చిదంటే కొన్ని కొన్ని ఎక్కువ కొంటారు అనుకోండి.
మేము అంటే కొనేవాళ్ళందరూ పిచ్చోళ్ళు అంటారు నేను గొప్ప తీసే.
అలాగని కాదు, చీరల పిచ్చి ఉందని,
అయ్యో
చీరల పి చీరల పిచ్చోళ్ళు అంటున్నాను నేను.
అంత అదే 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 ప్రేమికులు.
ఇక ఇక అదే అనుకోవాలండి.
అది అదే అదే చీరల ప్రేమించేవాళ్ళు.
నాకు ఇప్పుడు అందరూ అన్నీ కూడా కొనాలని అనుకోరు కదా.
అవునవును
కాటన్ లవర్స్కి
అవును. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే బడ్జెట్లో మంచి చీరలు ఇస్తామండి.
మంచి చీరలు వస్తాయి.
అది హ్యాండ్లూమ్లో కానీ ఏదైనా సరే ఎనీ ఐటమ్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు చీర ఇచ్చాము, అది కూడా మన దగ్గర చాలా బాగుంటుంది.
అది.
కాశ్మీర్ సిల్క్ చూడండి, ఎవర్ గ్రీన్ మనకి.
అవును. <laughs>
పొందూరు చందేరి చూడండి, ఎవర్ గ్రీన్,
అవును.
అవి ఎప్పుడు కూడా మర్చిపోరు. ఇవన్నీ కూడా చిక్స్ అండి.
ఆ! ఆ!
ఇదిగోండి, ఇది చూడండి, ఇది ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది హాఫ్ అండ్ హాఫ్,
ఆహాహా!
అంటే ఈ కొద్దిగా ఉన్నాయి చూపించాలి మోడల్. ఇది three Three colours pattern అది.
okay. ఆహా!
ఇవన్నీ ఇవి కూడా లెవెన్ హండ్రెడ్ అండి.
ఓకే.
ఇదిగోండి, ఇది లెవెన్ హండ్రెడ్.
ఇవన్నీ లెవెన్ హండ్రెడ్. అంటే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, ఓపెన్ చేస్తున్నాను కంప్లీట్. ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్, ఇవన్నీ లెవెన్ హండ్రెడ్, ఇవన్నీ లెవెన్ హండ్రెడ్, ఇవన్నీ లెవెన్ హండ్రెడ్. నెక్స్ట్ డోరియర్ చూడండి లెవెన్ హండ్రెడ్. మన వీడియో ఎలా ఉంటుంది అంటే అండి, మా చేయి నొప్పి పడుతుంది, చూసేవాళ్ళు కళ్ళు నొప్పి వస్తుంది, అంటే అలా చూపిస్తాం మనం.
అదేలేండి.
మా వీడియో చూస్తే కంపల్సరీ ఇక్కడ వెళ్ళొచ్చు, ఐటమ్ దొరుకుతుంది అది.
అవును అవును. ఇంకోటండి, అందరికీ కూడా ఆ ఇక్కడ తీసుకోవచ్చు అనే నమ్మకం కూడా ఏర్పడిందండి. అంటే శారీస్ బాగుంటాయి, మెయిన్గా హ్యాండ్లూమ్ అండి.
అవునండి, అవునండి,
అంటే తక్కువ రేట్లలో మంచి క్వాలిటీ ఇస్తారు అనేది
మనం మంచి చేస్తాం. అవునండి. ఇలా ఈ ప్యాటర్న్ ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్, ఇవన్నీ లెవెన్ హండ్రెడ్, ఇవన్నీ లెవెన్ హండ్రెడ్ కూడా eleven hundred, eleven hundred, eleven hundred, eleven hundred, eleven hundred. Any five sarees ten percent discount. ప్రతి మంగళవారం సెలవు. వచ్చే ముందు మాత్రం ఫోన్ చేసే రావాలి కంపల్సరీ. Eleven hundred, eleven hundred. చూడండి ఎన్ని designs. Eleven hundred, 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 eleven, eleven, eleven.
చాలా ఉన్నాయి. అందుకే మాట్లాడకుండా సీరియస్గా శారీస్ చూపించే పనిలో ఉన్నాం.
అదే మాటలు లేవు, బొబ్బులు కాటన్ Only సెలక్షనే.
అది
ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్.
అంతే.
Eleven hundred, eleven hundred, eleven hundred, eleven hundred, eleven hundred, eleven eleven hundred. ఇవన్నీ లెవెన్ హండ్రెడ్ అండి మాధవ్ గారు.
Okay okay.
Next వచ్చేసరికి నైన్టీన్ హండ్రెడ్. ఇది మాధవ్ గారు, ఇది లోపల శారీ బార్డరు, ఇది బొబ్బిలి కాటన్ విత్ బ్లౌజ్ అండి. ఇది కంపల్సరీ బ్లౌజ్ వస్తాయి ఇవి నైన్టీన్ హండ్రెడ్కి కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఆహాహాహా. ఓకే.
ఇట్లా పెడితేనే బెటర్ కదా, ఇవన్నీ ఇలా పెడదాం ఓపెన్ చేసి. ఇవన్నీ కూడా నైన్టీన్ హండ్రెడ్ అండి. ఇవన్నీ కూడా నైన్టీన్ హండ్రెడ్. కలర్ ఏముందో తెలుస్తుంది వాళ్ళకి. నైన్టీన్ హండ్రెడ్
బాగున్నాయి కాంబినేషన్స్.
కాంబినేషన్ అన్నీ కూడా నైన్టీన్ హండ్రెడ్. సూపర్ ఉంది combination. Nineteen hundred, nineteen hundred, nineteen hundred, nineteen hundred. ఇన్ని five saris ten percent discount. Nineteen hundred, nineteen hundred, nineteen hundred, nineteen hundred, nineteen.
Nineteen nineteen nineteen
ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్.
nineteen. ఇప్పుడు ఏం చేద్దామంటే భాష ఇలా ఇలా పెడదాం వరుసగా ఒకసారి. ఏంటి ఇగో ఇలా పెడతా, అప్పుడు ఏమవుద్దంటే నీట్గా తెలుస్తుంది.
కలర్స్ చూసుకోవడానికి తేలిగ్గా ఉంటుంది.
నైన్టీన్ నేను తీస్తాను మాధవ్ గారు, నేను తీస్తాను. ఇవన్నీ కూడా నైన్టీన్ హండ్రెడ్ నైన్టీన్. ఎలా వేస్తే కలర్ చార్ట్ అర్థం అవుద్ది. పంతొమ్మిది వందలు చీర చేయట్టు వాళ్ళు కూడా పాపం కన్వీనియంట్ ఉండాలి కదా.
అవును, బాగున్నాయి కలర్స్.
కలర్ చార్ట్ ఒకసారి ఒకసారి మాధవ్ గారు అలా ఉంది, నేను చెప్తాను, తీస్తా. Nineteen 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 nineteen. అంటే నాకు ఇందాక కన్ఫ్యూజ్ చేసాను, మళ్ళీ ఇలా గీయాలనిపించింది.
ఆహాహా, okay okay okay
ఇది ఇవన్నీ కూడా nineteen hundred. Eleven hundred nineteen hundred చూపించాం బొబ్బులు cotton. Any five sarees ten percent discount అండి. ప్రతి మంగళవారం సెలవు. కంపల్సరీ స్టోర్కి రావాలంటే ఫోన్ చేస్తే రావాలి.
okay.
Okay,
చూసారు కదండి శారీస్, మంచి మంచి శారీస్ చూపించారండి. చాలా మంది bobbili cotton sarees అడుగుతున్నారు, అందుకని చెప్పేసి మళ్ళీ వీడియో చేసాము. సో చూసారు కదా సార్కి శారీస్ అంటే ఎంత ప్రేమో, నన్ను కూడా ముట్టుకొని ఇవ్వట్లేదు, సరిగ్గా పట్టుకోవట్లేదు అది.
సో ఏంటంటే చూడండి, శారీస్ చాలా బాగుంటాయి. ఏంటంటే ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కాబట్టి సార్ అయితే ఎక్కడ తక్కువలో వస్తాయి ఏంటి అని సార్కి తెలుసు కాబట్టి నిదానంగా చూసి చాలా కేర్ఫుల్గా తీసుకొస్తారండి శారీస్. మెయిన్గా హ్యాండ్లూమ్స్లో అయితే ఇంకా చాలా బాగా తీసుకొస్తారు. సో వీడియో అంతా చూసి ఒకవేళ నచ్చితే కనుక మీరు వెంటనే మీరు కొరియర్లో తెప్పించుకోవచ్చు. అండ్ షాప్ని విజిట్ చేస్తే ఇంకా బాగుంటుందండి. దూరంగా ఉన్న వాళ్ళైతే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి.